ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మనం చూసినట్టయితే గనక
హ్మ్.
దిగదుడుపుతారు కదా! దిష్టి తీసి పడేస్తుంటారు.
అవును.
ఆ దిష్టి తీసి పడేసినవి 4 రోడ్లు, 3 రోడ్లు కలిసిన ప్లేస్‌లో వేసేయమని చెప్తారు.
ఆ! అవును.
నిమ్మకాయలు, ఎండుమిర్చి ఇంకా ఏదేదో పెడతా ఉంటారు.
ఆ! <chuckles> అవునవును.
అవి తీసి అలా పడేస్తారు కదా!
ఆ!
3 రోడ్ల మధ్యలో.
ఆ! ఆ!
అవి దాటి మనం వెళ్ళిపోతుంటాం.
అవును.
అసలు ఆ 3 రోడ్ల మధ్యలోనే ఎందుకు వేస్తారు?
హ్మ్.
అవి దాటిన వాళ్ళకి ఎలాంటి ఫలితాలుంటాయి?
ఎందుకంటే తల్లి, మనకి ముఖ్యంగా చూసుకుంటే ఈ అమావాస్య రోజు, పౌర్ణమి రోజు జనాలకు ఒక రకమైన ఆలోచన ఏంటంటే, మా మీద ఉన్న చెడు గ్రహాలన్నీ వెళ్ళిపోతాయి ఇవి తిప్పుకుంటే.
హ్మ్. హ్మ్.
అసలు దీని అర్థం ఏంటంటే, వెంట్రుకలలో కానీ, గోర్లలో కానీ, గుడ్డులో కానీ జీవం ఉంటుంది.
హ్మ్.
జీవం. ఆ జీవం మనం మించి దిగదుడుచుకున్నప్పుడు ఏమైందంటే, ఆ జీవి ఇంకొక జీవిని, చెడు జీవిని ఆకర్షించుకుంటుంది. అది చెడు జీవి, మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, అది కూడా జీవి లాంటిదే.
చెడు జీవిని. హ్మ్.
దాన్ని లాక్కొని బయట వేయటం వల్ల వారికి మంచి జరుగుద్దని అనుకుంటారు. కానీ కొంతవరకు మంచి జరుగుద్ది. కానీ దాన్ని మూడు దారులు కాడ వేయటం అనేది తప్పు.
హ్మ్.
ఎందుకంటే నీలో ఉన్న చెడు అనేది వెళ్ళిపోద్ది, దాంతోనే 100% వెళ్ళిపోద్ది.
అంటే వెయ్యకూడదా 3 దారుల మధ్యలో?
వేయకూడదు, అది తప్పది.
ఆ! ఆ!
మూడు దారులు కాడ వేయకూడదు.
మరెక్కడేయాలి దిష్టి తీసిన దాన్ని?
దాన్ని ఎక్కడనక్కడ నీళ్ళలో వేసుకోవాలి, లేదంటే జనసంచారం లేని ప్రదేశంలో వేసుకోవాలి తప్ప మూడు దారులు కాడ పెట్టినప్పుడు ఏమైందంటే తల్లి, ఎప్పుడైతే మనం మూడు దారులు కాడ పెడతామో, మూడు దారులు కాడ పెట్టినప్పుడు మొదటి వ్యక్తికి, రెండో వ్యక్తికి, మూడో వ్యక్తికి, ముగ్గురికి ప్రమాదం.
హ్మ్.
అంటే వీళ్ళ మీద ఉన్న కర్మ వాళ్ళ మీదకి వెళ్ళిపోద్ది, ముగ్గురు వరకే.
హ్మ్.
మూడు తర్వాత ఆ జీవం కోల్పోద్ది ఇక.
అంటే ముగ్గురు దాటే ముగ్గురు.
దాటే మొదట ఎవరైతే ముగ్గురు దాటుతారో వాళ్ళకి చెడు ప్రభావం అనేది వెంటాడుతుంది.
ఓహ్!
అంతటి ప్రభావం ఉంది. ఎందుకంటే జనరల్గా మనం గుమ్మడికాయతో దిష్టిని తీస్తాం తల్లి, అది నెగిటివ్ ఎనర్జీని తొందరగా పీల్చుకుంటుంది గుమ్మడికాయ,
హ్మ్. హ్మ్. హ్మ్.
పీల్చుకుంటుంది. వెంట్రుకలు తొందరగా పీల్చుకుంటుంది నెగిటివ్ ఎనర్జీ, గోర్లు తొందరగా పీల్చుకుంటాయి, కోడిగుడ్డు తొందరగా పీల్చుకుంటుంది.
హ్మ్.
దానివల్ల మనిషిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది దాంట్లోకి వెళ్ళిపోద్ది. మనిషి ఎప్పుడు ఎవరైతే తిప్పుతారో వాళ్ళు నిర్మలం అయిపోతారు. కానీ నీ ప్రభావం వాళ్ళ మీదకి వెళ్తుంది, అది కూడా నీకు పాపమే మళ్ళీ.
హ్మ్.
అది ఎప్పుడైనా దిగదుడుచుకోండి, కానీ తీసేసుకునే దూర ప్రాంతం నీటిలో కానీ ఎవరు తొక్కకుండా వేసుకోవడం ఉత్తమమైన పని.
హుహు. ఎవరు తొక్కకుండా వేసుకోవడం ఉత్తమం.
వాళ్ళకి భగవంతుడు కూడా సహకరిస్తాడు అట్లాంటి వాళ్ళకి.
హుహు.
ఇదేంది నువ్వు బతుకు.
చాలా మంది తెలియక ఏం చేస్తుంటారంటే, మనది ఎవరో ఒకళ్ళకి వెళ్ళిపోతదిలే అన్నట్టే ఈ 3 రోడ్ల మధ్యలోనో ఎక్కువ తిరుగుతూ ఉంటారు గదా!
అవును. అవును.
ఆ ఆ ప్రాంతాల్లోనే వేస్తూ ఉంటారు.
అవును. అవును.
కరెక్ట్‌గా ఆ 3 రోడ్ల మధ్యలోనో జనాలు ఎక్కువగా ట్రాఫిక్ ఆగే ప్లేస్‌లోనో వాళ్ళు తొక్కేసిపోతే వాళ్ళకే పోతదిలే అన్నట్టు.
అది వాళ్ళ ప్రభావం, అది వాళ్ళని పిచ్చి గుడ్డి నమ్మకం. కానీ ప్రభావం పోద్ది.
హ్మ్.
కానీ నీకు మాత్రం దానికి పదింతల పాపం కొట్టుకుంటుంది. ఆ పాపంతో మళ్ళీ నువ్వు కుంగిపోతావు.
హుహు.
ఒక నెల 2 నెలలు నువ్వు బాగుండొచ్చు, తర్వాత నువ్వు కుంగిపోతావు. దేవుడే నీకు చూపిస్తాడు.
అసలు స్వామి నాది ఇంకో డౌటు.
అమ్మా
చెడు ప్రభావాలు అంటారు కదా!
అమ్మా.
అసలు ఎన్ని రకాల చెడు ప్రభావాలుంటాయి? అంటే ఈ చెడు ప్రభావాలు ఈ దిష్టని మనకు తెలుసు ఒకటి.
అవును.
ఇప్పుడు మీరు అష్టదిగ్బంధనం అని చెప్పారు.
అవును.
చంద్రగ్రహణం, సూర్యగ్రహణాల్లో కూడా ఇలాంటి తాంత్రిక శక్తులు ఉపయోగించి ఏయో పూజలు చేస్తారని కూడా చెప్పారు.
అవును. అవును. అవును.
చేతబడులు మనకి తెలిసినవే, అడపాదడపా ఎక్కడో చోట వింటూనే ఉంటాం.
అవును. అవును.
ఇవన్నీ కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా?
చెడు ప్రయోగాలు తల్లి మొత్తం 3 రకాలమ్మా.
హ్మ్.
ఆ చెడు ప్రయోగాలు దాంట్లో శాతాల ప్రయోగం, chethabadi ప్రయోగం అంటారు.
హ్మ్.
రెండోది బాణావతి ప్రయోగం అంటారు. మూడవది వచ్చేసి శిల్లంగి ప్రయోగం, శిలావతి ప్రయోగం అంటారు.
హ్మ్.
దీన్ని చిల్లంగి ప్రయోగం అంటే అది జరిగితే మనిషి ప్రాణాలే కోల్పోవచ్చు.
చిల్లంగి ప్రయోగం అంటే?
ఆకస్మికంగా కొన్ని జరుగుతుంటాయి, యాక్సిడెంట్స్ కానీ, ఆకస్మికంగా గుండె పట్టుకోవడం కానీ, ఆకస్మిక మరణాలే.
హ్మ్.
వాళ్ళ స్టేజు ఫస్ట్ శాతాల ప్రయోగం, దాని తర్వాత బాణావతి ప్రయోగం, చిల్లంగి ప్రయోగం దాకా పోతే మరణ అంచులలో ఉన్నారని అర్థం.
హ్మ్. మరణ అంచుల్లో ఉన్నారని. ఇప్పుడు ఈ చిల్లంగి ప్రయోగం జరిగిందని మనకెలా తెలుస్తది?
చిల్లంగి ప్రయోగం వాస్తవానికైతే తల్లి మొదట శాతాల ప్రయోగం అప్పుడే తెలుసుకోవాలి. శాతాల ప్రయోగం, chethabadi ప్రయోగం అంటారు దాన్ని.
శాతాల ప్రయోగం అంటే?
ఆ chethabadi ప్రయోగం తగిలినప్పుడు మనుషులు అనేది మనుషులో కొన్ని మార్పులు వస్తుంటాయి. భార్యాభర్తల మధ్యలో అయితే కారణం లేకుండానే గొడవలు.
హ్మ్.
రెండోది ఆరోగ్యం నెమ్మదిగా కోల్పోతుంటుంది. తన మీద తనకే నమ్మకం ఉండదు.
హ్మ్.
తనలో ఒక చెడు ఆత్మ జరిగిపోయిన తర్వాత ఇంకొక జీవి నివసించిన తర్వాత తను ఏం చేస్తున్నాడో తెలియకుండా చేస్తుంటాడు అన్నీ.
హ్మ్.
మంచి చెడు రెండు ఉంటాయి. చెడు మార్గం వైపే వెళ్తుంటాడు. అది లోపల ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ అది. ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు చేసే ఉద్యోగంలో కలిసి రాదు. ఎంత సంపాదించినా మిగులుబాటు ఉండదు.
హ్మ్.
తను తలిచింది ఒకటైతుంటుంది, అక్కడ జరిగేది ఒకటైతుంటుంది. ఎన్ని పనులు పెట్టుకున్నా ఆలస్యం అవుతుంటాయి. రేపు అనుకున్న పని ఎల్లుండు, ఎల్లుండు అనుకున్న పని ఆవుటా ఎల్లుండు, అట్లా అయిపోతుంటుంది.
హ్మ్.
డబ్బులు ఇస్తానన్న వారు ఈరు, పోయే డబ్బులు పోతూనే ఉంటాయి. ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువ. ఇది నెక్స్ట్ మనకి బాణావతి స్టేజ్కి వచ్చేస్తే కనుక తల్లి కంప్లీట్గా వాళ్ళ మీద వాళ్ళకి బాధ్యత, ఇక నా పని అయిపోయింది, నేను ఏం చేయలేను.
హ్మ్.
ఈ బాణావతి స్టేజ్కి వచ్చేసరికి ముఖ్యంగా తను ప్రమేయం లేకపోయినా ఎదుటి వాళ్ళు వీడి మీద పడుతుంటారు ఎక్కువగా.
హ్మ్.
ఏ తప్పు చేయకపోయినా సరే ఎదుటి వాళ్ళు వీడి మీద పెట్టడం, తిట్ట కొట్ట, అసహించుకొని 10 మందిలో చులకన భావంగా చేయటం, వీడి జీవితం అట్లా అయిపోతాం.
హ్మ్.
దేవుడి దగ్గర దండం పెట్టుకున్నా కూడా, దండం పెట్టుకుందామని గుడికి వెళ్దామన్నా కూడా మనసు రాదు. ఏదైనా పూజలు చేద్దామన్నా కూడా మనసు రాదు. మతిమరుపు ఎక్కువైపోతుంటుంది.
హ్మ్.
ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోతుంటుంది. ఇక ఇట్లా కొన్ని కొన్ని రకాలుగా ఇది సెకండ్ స్టేజ్. మూడో స్టేజ్కి వస్తే కనుక అది ఎప్పుడైనా ఏం జరగవచ్చు. కాబట్టి ఆ స్టేజ్లో పోకుండా శాతాల ప్రయోగంలో ఉన్నప్పుడే దాన్ని నిర్విక్తి చేసుకొని మంత్రబంధనాలు చేసుకొని తాళపత్ర మంత్రం ద్వారానో, గీత మంత్రం ద్వారానో, చక్ర మంత్రం ద్వారానో చేసుకొని నివారణ చేసుకోవాలి.
ఇది మనకి జరిగిందనే అదే ఇప్పుడు మీరు ఇయన్నీ చెప్పారు గదా!
అవును.
ఇవన్నీ ఇప్పుడున్న రోజుల్లో అయితే మరి మామూలుగా గూడా జరుగుతున్నాయి. <smacks lips> అంటే ఆదాయం తక్కువ, ఖర్చులెక్కువ ఇవన్నీ మామూలుగా కూడా జరుగుతున్నాయి గదా! ఈ ప్రయోగం వల్లే జరిగిందని మనకెలా తెలుస్తది?
ఇప్పుడు మనకి
ఈ ప్రయోగం మన మీద జరిగింది అని మనకి ఇంకేమన్నా గుర్తులుంటాయా?
ఒకటి తల్లి, ఒక్క సిమ్టమ్ చూసుకొని మీరు బెదరద్దు.
హ్మ్.
ఒక 5-6 సిమ్టమ్స్, ముఖ్యంగా రాత్రి పడుకున్నప్పుడు కలలోకి నీళ్ళు రావటం కానీ, ఉలిక్కిపడి భయపడటం కానీ, ఎప్పుడు తరచూ ముఖ్యంగా నాంది ఒకటే చెడు ప్రయోగం జరిగిన దానికి భయం అనిపిస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
తన అక్కడ భయానకమైన విషయాలు ఏమి లేనప్పటికి కూడా తనలో భయం కలుగుతుంటుంది. అటువంటి భయం కలిగినప్పుడు ప్రయోగం కలిగిందని మనం నివారణ చేసుకోవాలి. దాని నివారణ ఒకటే మార్గం.
స్వామి, చెడు ప్రయోగాలు అమావాస్య రోజే ఎందుకు జేస్తారు? అసలు ఏ టైంలో జేస్తారు? అదెందుకు ఆ రోజే ఎందుకు అంత ముఖ్యంగా జేస్తారు?
ఈ చెడు ప్రయోగాలు తల్లి ముఖ్యంగా చెప్పాలంటే, ఈ చెడు ప్రయోగాలు చేసే వాళ్ళకి అమావాస్య అనేది మంచిగా ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుంది. దాన్ని ఆ రోజునాడు భూమికి ఆకాశానికి మధ్యలో ఒక అద్భుతమైన ఆరాశక్తి ఉంటుంది.
హ్మ్.
ఆ శక్తిని మంచిగా ఉపయోగించుకున్న వాళ్ళు గొప్పగా అయిపోతారు, వాళ్ళనే బాగు చేస్తారు, వీళ్ళు బాగుపడతారు. చెడుకు ఉపయోగించుకున్న వాళ్ళు వాళ్ళని నాశనం చేస్తారు, వీళ్ళని నాశనం చేసుకుంటారు. చెడును ఉపయోగించడం అంటే ఒక అగ్గిపుల్లని ఇల్లుని ఇంట్లో టీ కాసుకున్నానికి ఉపయోగపెట్టచ్చు, ఇల్లుని కాలుస్తానికి ఉపయోగపెట్టచ్చు.
హ్మ్.
కాబట్టి ఒక రకమైన ఆరాశక్తి మీరు చూడండి, అమావాస్య రోజు పౌర్ణమి రోజు సముద్రం పైన ఒక రకమైన ఆరా వచ్చేసి సముద్రం పోటు మీద ఉంటుంది, నీళ్ళ మీద. అది మీకు కనబడే ఉదాహరణ. ఎందుకు ఉంటుంది?
హ్మ్.
ఒక రకమైన శక్తి వస్తుంది అప్పుడు భూమి మీదకి. ఆ శక్తిని మనం ధ్యానులు కూడా, ధ్యానం చేసేవాళ్ళు కూడా అమావాస్య రోజు పౌర్ణమి రోజు కంప్లీట్గా ధ్యానంలో కూర్చుంటారు. ఎందుకంటే ఆ రోజు మంచి శక్తిని వాళ్ళు పీల్చుకుంటారు. దానికి వాళ్ళ జీవన మనుగడకి ఎంతో ఉపయోగపడుతుంది. ఒక 6 నెలలు 4 నెలలు నిద్రపోకపోయినా సరే ఆ ఒక్కరోజు చేయడం వల్ల సర్వ వ్యాధులను నివారణ అయిపోతాయి ధ్యానం చేస్తే. అట్లాగా దీన్ని ఉపయోగించుకొని మంచి చేసేవాళ్ళు మంచి చేస్తారు, చెడు చేసేవాళ్ళు చెడు చేస్తారు. ఆ రోజే నివారణ కూడా చేస్తాం మేము. ఎందుకంటే మేము చేసేది మంచి, ఒక చెడిపోయిన వాడిని బాగు చేస్తున్నాం.
స్వామి, ఇదేంటి?
అమ్మా ఇది రక్షణ వేరు తల్లి. అది వచ్చేసి రక్షణ వేరు.
ఇది ఏ చెట్టు వేరు?
ఇది వచ్చేసి అంబికమాల చెట్టు.
హ్మ్. అంబికమాల చెట్టు.
అంబికమాల చెట్టు వేరు ఇది.
హ్మ్.
ఈ వేరుని గట్ల పూజ చేసుకున్న తర్వాత ఎవరైతే వ్యాపారంలో ముందుకు వెళ్ళలేరో, తరచూ ఎంత సంపాదించినా మిగులుబాటు రాదో వారికి ఇంటికి కానీ వాళ్ళకి జోబులో కానీ పూజ చేసిన తర్వాత వేసుకుంటే వాళ్ళకి సమృద్ధిగా వ్యాపారాలు జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ముఖ్యంగా సంపాదన విషయంలో, ఉద్యోగాల విషయంలో, చదువు, చిన్నపిల్లల చదువు విషయంలో వాళ్ళు ఏదైతే గోల్ చేయాలనుకుంటారో వాళ్ళ గోల్ రీచ్ కావడానికి ఈ వేరు అనేది ఒక నిచ్చెనలాగా పనిచేస్తుంది. మీ శత్రువు కూడా మిత్రులాగా అవుతాడు ఇది పెట్టుకుంటే.
ఇది పెట్టుకుంటే.
ఇది పెట్టుకుంటే అంత మంచి వేరు.
ఆహా! ఇంకా ఇలాంటి వేర్లు అంటే మీ సమస్యని పరిష్కరించడానికి ఇంకా వేరే రకాలు గూడా ఉంటాయా?
ఉంటాయమ్మా వేర్లు.
ఇప్పుడు మీరిందాక తాయెత్తు చెప్పారు.
అవును
ఆ తాయెత్తుల్లో సమస్యను బట్టి పెట్టివ్వడం ఇలాంటివి చేస్తుంటారా?
అవును అవునమ్మా. ఇప్పుడు తావిత్తి ఒకటే వేరులో తావిత్తులో వేరు ఒకటే పెట్టాం.
హ్మ్.
కంప్లీట్గా వేరును కూడా సపరేట్ చేసి పూజలో పెట్టి ఆ వేరుకు శక్తిని, ఆల్రెడీ శక్తితోనే ఉంటుంది వేరు, ఆ శక్తినిచ్చే వేరుకి ఇంకొంచెం శక్తినిస్తే బలపడి మనిషి జీవితాన్ని బాగు చేస్తుంది.
హుహు.
ముఖ్యంగా తాగుబోతులకు కానీ, చెడు వ్యసనాలు, చెడు స్త్రీల పట్ల, వ్యభిచార స్త్రీల పట్ల తిరుగుతుంటారు కొంతమంది. అటువంటి వారికి కానీ ఇటువంటి వేరు పూజ చేసి ఇచ్చినట్టయితే వాళ్ళ జీవితాల్లో కూడా అద్భుతంగా మార్పులు వచ్చి తనను తాను కోల్పోకుండా తనను తాను తెలుసుకుంటాడు,
కుటుంబంలో గొడవలు అలాంటివి కూడా తగ్గుతుంటాయా?
తగ్గుతూ ఉంటాయి. వేర్లు పెట్టుకోవడం వల్ల పూజ చేసిన గొడవలు తగ్గుతుంటాయి.
స్వామి, నాదొక డౌటు. ఇప్పుడు మీరు నిమ్మకాయ తీసుకొచ్చారు కదా!
అమ్మా అమ్మా
అష్టదిగ్బంధనంలో వాడతామని చెప్పారు ఇందాక.
అవును తల్లి,
నిమ్మకాయ ఇప్పుడు ఏదైనా ఒక శుభకార్యానికి ముగ్గురు వెళ్తున్నారనుకోండి, వాళ్ళు నిమ్మకాయ కూడా పట్టుకొని వెళ్తారు కదా కొంతమంది.
అవును అవును.
ఎందుకు పట్టుకెళ్తారు?
నిమ్మకాయ అనే తల్లి, ఒక రాజు యుద్ధానికి పోయేటప్పుడు కత్తి తీసుకొని పోతాడు.
హ్మ్.
కత్తి వెపన్, తనను తాను రక్షించి శత్రువుని భక్షించడానికి.
హ్మ్.
ఈ నిమ్మకాయని నేటి ప్రపంచంలో కత్తులు కోలాటాలు ఏమి లేవు కాబట్టి నిమ్మకాయ తీసుకుపోవటం వల్ల చెడు ప్రభావాలు కానీ, ఎవరైనా ఏడుపు కానీ, ఆ క్షణంలో దృష్టి గాలి వచ్చినవి కానీ నిమ్మకాయ పట్టుకోవడం వల్ల నిమ్మకాయకి, ఎందుకు మీరు గమనించారు లేదో, ఏ పూజకైనా దేన్నైనా నిమ్మకాయని వాడతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వాడతారు?
హ్మ్.
ఇట్లాంటి నెగిటివిటీ తనలో రాకుండా, తన అరికాలు గుండా ఇంటి దాకా రాకుండా ఉంటుంది.
హ్మ్.
ఈ నిమ్మకాయ పెట్టుకున్న తర్వాత కూడా ఎవరైనా సరే బయటికి వెళ్ళినా ఎక్కడికి పోయినా సరే ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంటికి వెళ్ళటం ఉత్తమం. దానివల్ల ఏంటంటే మనకి అరికాలుకి దరిద్రం వెంటబడి ఉంటుంది. ఆ దరిద్రాన్ని వచ్చేసి ఇంట్లోకి పెట్టద్దు, అది కింద నుంచి కింద వెళ్ళిపోవాలి.
హ్మ్.
అట్లా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి పోవాలి.
ఇవేంటి స్వామి?
అమ్మా అవి వచ్చేసి తాళపత్ర గ్రంథ నిధి మంత్రశక్తితో కూడిన తాళపత్రం.
హ్మ్. ఇది ఎవరైనా చదవచ్చా?
ఆనాటి
కొంతమంది చదవాలా?
ఇది చదివే తాళపత్రం కాదు తల్లి, కేవలం బొమ్మలతోనే కొన్ని
హ్మ్.
కొన్ని కొన్ని విచిత్రమైన మనుషులకి మానవ జీవితానికి మెరుగుపడటానికి వారి జీవితంలో దైవం ఏం చూపిస్తుంది, వాళ్ళు పట్టుకునే తాళపత్రం ద్వారా ఆ జీవికి ఏం కోరుకుంటుంది భగవంతుడు, ఆ జీవి భగవంతుడికి రుణపడి ఉండడా లేడా, ఆయన జీవిత ప్రభావం ఎట్లా ఉంది, ఆయనకి పాస్ట్ అట్టుంది, ప్రజెంట్ అట్టుంది, ఫ్యూచర్ అట్లుంది, ప్రజెంట్ సిచ్యువేషన్ స్టిల్ అతను ఎటువంటి సమస్యతో ఇబ్బంది పడుతుండో, ఆ సమస్య నుంచి దూరం కావాలంటే ఏం చేయాలనేది అమ్మవారు మాకు తాళపత్ర రూపంలో అతని నుంచి మాకు తెలియజేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దీని తర్వాత మంత్ర తాళపత్రం ఉంటుంది. ఆ మంత్ర తాళపత్రాన్ని పూజలో పెట్టి పూజని చేయటానికి ఉపయోగపడుతుంది.
పూజలో పెట్టి పూజన చేయడానికి.
పూజ చేయటానికి అంటే వాళ్ళ పేరు మీద తీసిన తాళపత్రంలో ఆ దేవత మాకు ఏ మంత్రాన్ని సూచిస్తుంది, ఆ మంత్రాన్ని మేము 11 సార్లు, 101 సారో, 116 సార్లు చదువుతాం.
హ్మ్. హ్మ్. స్వామి ఒకసారి నేను ట్రై చేయొచ్చా?
చేయండి అమ్మా, చేయండి, అందరూ ట్రై చేయొచ్చు దీన్ని.
హ్మ్.
తాళపత్ర మహాపవిత్రమైన మంత్రం.
హ్మ్.
ఫస్ట్ ఓం నమః శివాయ అని అనుకొని మీకు ఇష్టదైవాన్ని తలుసుకొని ఏదన్నా ఒక తాళపత్రం పట్టుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారు జీవమంత్రం.
ఆంజనేయ స్వామి, వెలుగు స్వామి క్షేత్ర మంత్రం వచ్చింది తల్లి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే చేప,
అంటే? హ్మ్. హ్మ్.
క్షేత్ర మంత్రంలో చేప ప్రధాన పాత్ర వహిస్తుంది.
హ్మ్.
నీ జీవితంలో తల్లి మీరు పట్టుకున్న తాళపత్రం ద్వారా చెప్పాలనుకుంటే ఎదగాలని అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ మీ ఎదుగుదల మాత్రం జరుగుతూనే ఉంది, కొంచెం ఆలస్యం అవుతుంది. అంటారు కదా, తెలివి బారెడు సంపాదన జానడని, కొంచెం అట్టు వస్తుంది మీకు.
హ్మ్.
మీ జీవితంలో ఒకటే తల్లి, జరిగిపోయిన జీవితంలో మానసికంగా కొన్ని రకాల ఇబ్బందులు పడినట్టుగా తెలుస్తుంది.
హ్మ్.
ఆ మానసిక పరమైన ఇబ్బందులు అనేవి ఇంకొక 3 నెలల వరకు కూడా కొంచెం ఉంటాయి.
హ్మ్.
ఈ 2026 ఎప్పుడైతే ఫిబ్రవరి 5వ తారీఖు దాటుతుందో అప్పటి నుంచి మీకు అన్ని శుభగడియలు జరుగుతుంటాయి. రెండోది, మీరు కోరుకున్నది కూడా ఏదైనా సరే అతి సులువుగా దొరుకుద్ది మీకు. మీరు ఇప్పుడు ఈ 2026 ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి మీకు అన్ని రకాలుగా శుభాలు జరుగుతుంటాయి.
26లోనా? 6 ఫిబ్రవరి తర్వాత. హ్మ్.
కానీ దైవారాధనలో మాత్రానికే ఒక్కసారి తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా వచ్చేసి ఏదైనా ఒక శనివారం నాడు మాత్రానికి ఒక పొద్దు ఉండండి, ఒక ఒంటి పూట భోజనం చేయండి.
హ్మ్.
దానివల్ల సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు, ఆ వెంకటేశ్వర స్వామి, శ్రీమన్నారాయణమూర్తి నీకు తోడుగా ఉండి నీ జీవితాన్ని నడిపిస్తాడు. కానీ చదువు మాత్రానికి తల్లి అనుకున్నంతగా పూర్తి కాలే మీది. ఇంకా విద్య అనేది ఇంకో కొంతవరకు పూర్తి అవ్వాల్సింది. ముఖ కళాంశం అనేది వెలుగు కళాంశం. ఎందుకంటే ఎంత బాధలున్నా సరే చూస్తానికి మాత్రానికే outside you feel very happy చూస్తానికి, కానీ ఇన్సైడ్ మాత్రం కొన్ని రకాల బాధలు పడుతున్నాను. కానీ వయసుగాని వయసులో మాత్రానికి ఈ వృత్తిలోకి వస్తానని అనుకోలేను. ఒక వృత్తిలోకి వెళ్ళవలసిన వాళ్ళు ఒక వృత్తిలోకి వెళ్ళారు.
హ్మ్.
కానీ ఈ వృత్తిలో కూడా నిర్మలమైన స్నానం గురించే గొప్పగా పోరాటం చేస్తున్నారు. అది మీకు ఫిబ్రవరి తర్వాత ఆ దేవుడు మీకు ప్రసాదిస్తాడు, మీ జీవితం మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు.
ఇప్పుడు మీరు చెప్పింది నాకైతే 100% కరెక్ట్‌గానే చెప్పారు.